Allagadda మండలం బత్తలూరు హైవే వద్ద లారీ ఢీకొని మహిళ మృతి. బస్ కోసం ఎదురు చూస్తుండగా ఈ ఘటన జరిగిందని స్థానికులు వెల్లడించారు. బస్సును ఊర్లోకి పంపమని ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆర్టీసీ బండ్లు, ఆర్డినరీ బండ్లు సర్వీస్ రోడ్డుకు రాకుండా ఉన్నాయి, హైవే పైన వస్తున్నాయి. ప్రజలు ఇట్లా వచ్చి పైన నిలబట్టి ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయి. తప్పకుండా కింద రావాలని తెలియజేస్తున్నాను. చాలా ఇబ్బంది అయింది. దీని ఉండే కేవలం పూర్తి ఇబ్బంది అయింది ప్రజలకు. ఇటు దిగినోళ్ళు మొత్తానికి ఆవాల దిగిన వాళ్ళకు కూడా అట్లే అయింది. సరిగా రాకుండా ఉన్నారు. పైన సారు ఇవాళ కంటే మెట్లు కట్టించినాము మేము గ్రామం తరపున అక్కడ సిటీ గారి నుంచి. వాళ్ళకు మెట్లు లేవు, దిగిపోవాలని కష్టమైంది. ఆ వాళ్ళ ఇంటికి దాటుకునేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి.